అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బోధవలస ఎల్లుసి గ్రామంలో మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బోధవలస ఎల్లుపి గ్రామాల్లో మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గ్రామంలో గల సమస్యలతో పాటు ప్రజల సమస్యలను కూడా పరిష్కరించేందుకే మన గ్రామంలో మన ఎమ్మెల్యే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం చేపట్టడం జరుగుతుందని స్పష్టం చేశారు ఈ పర్యటనలో గ్రామస్తులు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వాటిని తక్షణమే పరిష్కరించేందుకు అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో ఉగ్గిన రాము సాలాపు వెంకటేశ్వరరావు ఇందల వెంకటరమణ మిడతడ మహాలక్ష్మి నాయుడు బలిరెడ్డి అప్పారావు ఎల్లాజీ బంతి పద్మ తహసీల్దార్ బి చిన్ని కృష్ణ ఎంపీడి పద్మజ సిఐ రామచంద్రరావు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు ఈ నెలలోనే స్థలం ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకుంటానంటే డబ్బులు ఇస్తున్నా స్థలం లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటానంటే స్థలంతో ఇస్తున్నా మీ సచివాలయం ఆఫీసులో హౌసింగ్ అధికారు ఉంటారు ఎవరావు సెక్రటరీ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి గ్రామ నాయకుల ద్వారా గానీ వ్యక్తిగతంగా కానీ ఇల్లు కావలసిన ఈ నెలాఖరులోపు పెట్టుకోమని చెప్పి మానవి తర్వాత స్కీమ్ అయిపోయిన తర్వాత నాకు ఇల్లు కావాలని చెప్పి తిరుగుతుంటారు దయచేసి మీకు ఈ నెలాఖరు లోపు అప్లికేషన్ అయితే పెట్టుకోండి అలాగే వచ్చే నెల నుంచి కొత్తగా పెన్షన్లు నమోదు కాబడతా ఉన్నాయి దాంట్లో పెన్షన్ కూడా పెట్టుకోండి రేషన్ కార్డు స్కిట్ కానీ లేకపోతే ఎవరికన్నా గతంలో వచ్చి ఆగిపోయిన స్కీములు ఏమైనా ఉంటే అవి ఎరిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా వినతపత్రం ఇచ్చి మీ ఆధార్ నెంబరు మీ మొబైల్ నెంబర్ రాసిచ్చినట్లయితే అవి మీకు సమాధానం మా నుంచి వస్తుంది మా అధికారుల నుంచి సమాధానం కష్టపడి పని చేయటం కాదు ఇష్టపడి పని చేయాలనేదే నేను ఎప్పుడు మీకు చెప్తుంటాను ఈ మూడున్నర సంవత్సరాల్లో మనం ఇక్కడి నుంచి మీరు కానీ నేను కానీ మన కాలపరిమితి మీరు ట్రాన్స్ఫర్ అయ్యే లోపు నాకు ఐదు సంవత్సరాలు అయ్యే లోపు సభాష్ పలానా ఆఫీసర్ వెళ్ళాడు పలానా ప్రజని ప్రజాప్రతినిధి వెళ్ళాడు అంటే వాళ్ళు బాధపడాలి అంత మంచివాడు ట్రాన్స్ఫర్ అయ్యాడు అని చెప్పి మీరు మనసు పెట్టి చేయండి ఇంతకంటే ఎక్కువ కష్టపడక్కర్లా ఇదే కష్టంలో ప్రజలను సంతృప్తి పరిచే విధంగా మీరు పనిచేయాలని చెప్పి అలా చేస్తారని ఆశిస్తూ మీ ఆఫీసు చుట్టూ ఎవరు జరగడానికి వీలు లేదు ఏ సమస్య జరిగే సమస్య ఏదైనా తీర్చే తీర్చగలిగే సమస్య ఏదైనా ఇమ్మీడియట్గా మీరు అటెండ్ అవ్వాలని చెప్పి మా అధికారులు కూడా కోరుతా ఉన్నారు ప్రజల మనల్ని పొందే కార్యక్రమం చూస్తే మనం కూడా மஞ்சு வித்த எக்கடிக்கெல்லாம் அது மப்பாடுத்து மனவி ரோஜ் காப்பிட்டு తప్పు కదా చెప్పారు ఇప్పుడు అది విషయం తెలియదు కాదు మీకు అంత విషయం తెలుసు అంటే ఈ పార్వ విషయం చెప్పాలని పార్వ ఏం చెప్పారంటే నువ్వు చెక్ మీకు పోతుంది ఆశించారు అంటే మీ సమర్థం చెప్పండి మన పల్లెకు మన ఎమ్మెల్యే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఎలుపు గ్రామంలో ఉన్నాం ఇది ఒక ప్రజా యుద్ధం కోరి పెట్టిన కార్యక్రమం చాలామంది ఎమ్మెల్యే ఆఫీసు వరకు మండల ఆఫీసుల వరకు రాలేని వాళ్ళు ఉంటారు అవగాహన రాహిత్యం కానీ వెసులుబాటు లేదు కానీ గ్రామ స్థాయిలో నాయకులకి చెప్పాములే అయిపోతాయని కానీ రాలేరు అలాంటి వారికి వారి దగ్గరికే మేము వెళ్ళి ఊరు సమస్యలు కానీ వాళ్ళ వ్యక్తిగత సమస్యలు కానీ తెలుసుకుని పరిష్కరించేదానికి ఆలోచనతో మండల పార్టీ మండల నాయకులు కానీ మండల అధికారులు కానీ నేను కానీ వచ్చి వాళ్ళని అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది ఒక మంచి స్పందన ఒక నమ్మకంతో వాళ్ళు అర్జీలు ఇస్తా ఉన్నారు నేను ఒకటే చెప్తున్నాను మీడియా ద్వారా ప్రజలకు ఇది ఏదో కాలక్షేపం కోసం తీసుకున్న కార్యక్రమం కాదు నూటికి నూరు శాతం చిత్తశుద్ధితో తీసుకున్న కార్యక్రమం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వనరులను సమీకరించుకోవటంలో నా ఇబ్బందులు నేను పడతాను తప్ప మీరు ఇచ్చిన పతి పని చేయడానికి శక్తివంచం లేకుండా కృషి చేస్తాను ఎందుకంటే మనకి సిఎస్ఆర్ నిధులు ఉన్నాయి స్పెషల్ ఫండ్ ఉంది ఎంపీ నిధులు ఉన్నాయి ఎమ్మెల్యేకి ఏదన్నా ఫండ్ ఇస్తారు జిల్లా ఉంది కలెక్టర్ ఆఫీసులో మనకి స్పెషల్ ఫండ్ ఉంటుంది రకరకాల వనరులు మనకు ఉన్నాయి అందుకని ఏ డిపార్ట్మెంట్ కూడా ఫండ్ లేదు అన్న ఒక ఆలోచనతో మాత్రం వర్కులు పెట్టకుండా ఉండొద్దండి అదే మా గ్రామ నాయకులు కూడా చెప్తా ఉన్నాను మీకు మీ మీద కూడా ప్రజలకు నమ్మకం పెరగాలి అంటే ప్రజలకు నాలుగు పనులు చేయాలి మీరు కూడా గ్రామంలో ఉన్న అన్ని పనులు వ్యక్తిగతంగా ఇల్లు కావాలా పెన్షన్ కావాలా లేదంటే వాళ్ళకి ఆధార్ కార్డు లేని వాళ్ళు కానీ రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ ఇతర వ్యక్తిగత ఇబ్బందులున్నా రెవెన్యూ పరమైన ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా వింత పత్రం ద్వారా ఇస్తే మీ తరఫున మేము అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని చెప్పి మాటిస్తాం ఈ రోజు బోధవలస ఎల్లుపి గ్రామాల్లో జరిగింది ఈ పూట రెండో పూట ఏరే గ్రామంలో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఏదో స్థానిక ఇబ్బంది రావటం వల్ల అది రేపుడు కానీ ఎల్లుడికి కానీ పోస్ట్ పోన్ చేశాం ఎందుకంటే గ్రామాల్లో ఎవరన్నా చనిపోయినా ఏదన్నా కార్యక్రమం పెట్టుకున్నా ప్రజలు రారు కాబట్టి ఆ ఇబ్బంది వల్ల మధ్యాహ్నం ప్రోగ్రాం ఈ రోజు క్యాన్సిల్ అయింది